హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇదిగో కొద్దిగా వాయిస్ నాది బొంగురుగా ఉంది, అందుకని చెప్పేసి వాటర్ చేంజ్ అవ్వడం వల్ల అనుకుంటా. ఇదిగోండి చేమంతులు, చిట్టి చేమంతులు నాకు ఇబ్బడి ముబ్బడిగా వచ్చేసాయి. అంటే ఒక కొమ్మని చాలా కొమ్మలుగా మొక్కలుగా తయారు చేసి నాటానమాట. ఎక్కడ చూసినా ఈ చిట్టి తెల్ల చేమంతులు పిచ్చి పిచ్చిగా వచ్చేసాయి అన్నమాట. ఇదిగో ఈ కనిపిస్తున్న ఇది మాత్రం హైదరాబాద్లో భారీగా వర్షాలు పడ్డప్పుడు డ్రైన్ హోల్కి పైన టెర్రస్ మీద రెయిన్ వాల్ కూడా నేను పైనుంచి వచ్చి పడుతున్నాయన్నమాట. అందువల్ల దాన్ని పగలగొట్టేసి తీయడం జరిగింది. ఈ చేమంతి అంటారా, ఎల్లోది నేను రీపాట్ చేసిన రోజు కుండీలో పెట్టి మర్చిపోయానని చెప్పాను కదా, అది కనిపించలేదన్నాను కదా, అది కూడా ఇదే అనమాట. ఇదిగో చూడండి, బాగా పూసాయి కానీ మిల్లీ బగ్స్ మాత్రం చాలా వచ్చేసాయండి. చేత్తో ఎంతగా తీసేసినా వీటి టైం అలాంటిది. పువ్వులు ఎంత విరిగా పూస్తున్నాయో మిల్లీ బగ్స్ కూడా అంతే వచ్చాయి. ఇదిగోండి బంతులు ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి. ఆ తర్వాత ఇదిగోండి మొన్న రీపాట్ చేశాను కదా, 6 ఇంచెస్ పాట్లో ఉన్నదాన్ని 10 ఇంచెస్ దాంట్లోకి. ఇది కూడా ఒక వెరైటీ అనమాట. మరి ఇది ఏం కలర్ నాటానో అది కూడా గుర్తులేదు. మొగ్గలతోటి నిండుగా ఉందన్నమాట. కొమ్మ విరిగితే కవర్ తొడిగేసి చక్కగా పెట్టేశాను. చూడండి కలుపు కూడా వచ్చేసింది కదా, చక్కగా వేర్లు వచ్చి ఉంటాయేమో అన్న ఆలోచనతోటి కవర్ కూడా తీసేసాను. ఇదిగో ఇక్కడ ఒకటి, ఏ కొమ్మ విరిగినా ఎక్కడ ఖాళీ దొరికినా నాటి పెట్టేస్తాను. ఇవాళ వర్షం పడుతూ ఉండడం వల్ల కవర్ తీసానమాట. అదండి. తర్వాత రీపాట్ చేసిన రోజే సాప్లింగ్ ఒకటి, ఇప్పుడు మీకు ఫ్లవర్స్ కనిపించాయి కదా, దాంతోపాటు వచ్చిన సాప్లింగ్ అనమాట. టెర్రస్ మొత్తం క్లీన్ చేసేసి ఆ మట్టిని వేస్ట్గా పోనీయకుండా ఇట్లా కుండీల్లో వేసేస్తుంటా. ఇదిగో చూడండి మిల్లీ బగ్స్ ఎట్లా ఉన్నాయో. నా చెయ్యి మీకు అట్లా బ్లాక్గా కనిపిస్తుందంటే టెర్రస్ మీద తిరుగుతూ నేను దీన్ని ఏంటి అట్లా చేత్తో తీసేస్తూ ఉంటానన్నమాట. పించ్ చేస్తూ ఉంటాను కొన్ని. ఇట్లా ఇదిగో చూడండి, ఇదొక వెరైటీ అండి. ఇది ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. తర్వాత కోడి ఏమంటారు, కోడి జుట్టు పూల ఏవో అవి మొత్తం అన్నమాట. అవి కూడా అక్కడక్కడ అక్కడక్కడ పెట్టాను. ఆ టెర్రస్ క్లీన్ చేసిన మట్టి మొత్తం ఆ ఖాళీ టబ్లో నింపేశాను. మొత్తానికి ఈ అలోవెరా జెల్ తోటి కొన్ని మొక్కలు తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఈ కుండీలో కనిపించే ఈ చేమంతులు కూడా ఇదొక వెరైటీ. ఇవి మాత్రం ఎల్లో అండి, చిట్టి చేమంతులు నిండా మొగ్గలతోటి ఉన్నాయన్నమాట. అట్లా ఒక మొక్కను మనం ఎన్ని మొక్కలుగా అయినా తయారు చేసుకోవచ్చు అనేది ప్రూఫ్ చేసుకున్నాను నేను. ఇది కూడా చూడండి, చిట్టి చేమంతులు ఎలా విరగ కాసాయో. వీటికి మిల్లీ బగ్స్ కూడా భయంకరంగా వచ్చాయండి. వీటిని స్ప్రే చేయడానికి నాకు అసలు టైం కుదరట్లేదు. అంటే పెస్టిసైడ్ తయారు చేసుకోవాలి కదా, అది అన్నమాట. ఇది వైట్ డ్రాగన్ అనేది తీయలేదని చెప్పాను కదా, అదొక్కటి ఖాళీ చేయలేదని చెప్పాను కదా, దాంట్లో ఉన్నవే అన్నమాట ఇవన్నీ. వందలు కాదండి, వేలల్లో ఉన్నాయి. లెక్క పెట్టుకోవడానికి కూడా చాలా కష్టం అన్నమాట. కనిపిస్తున్నాయి కదా, కనుచూపు మేరలో మొత్తం అవే ఉన్నాయి. ఈ పక్కన బ్లాక్ దాంట్లో అదొక వెరైటీ అన్నమాట, చిన్న మొక్క నాటాను. అట్లా చేమంతులన్నీ కూడా నిండుగా మొగ్గలతో ఉన్నాయి. ఇవి మాత్రమే కొంచెం కొద్ది కొద్దిగా విచ్చుకుంటున్నాయి. ఇగో చూడండి, ఇది ఈ కుండీలోనే నేను మెయిన్ కొమ్మని పెట్టింది. అది కూడా మా పెద్ద అమ్మాయి ఫ్రెండ్ తెచ్చిచ్చిందనమాట. దాన్ని నాటాను తన గుర్తుగా. అదే కొమ్మల్ని అన్ని కుండీల్లో పెట్టేశాను అనమాట. ఇవి చూడండి ఎన్ని అసలు వీటికి ఒక పద్ధతి ఉంటే బుట్టలాగా తయారు చేసుకోవచ్చు, కానీ నేను అలా చేయలేకపోయాను. కొమ్మలు బాగా ఎక్కడ టచ్ చేస్తే విరిగిపోతాయో అన్నట్టుగా ఉన్నాయి. ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఈ కుండీ చాలా వెల్తీగా ఉండేది. టెర్రస్ క్లీన్ చేశాను కదా, ఆ మట్టి మొత్తం దాంట్లో ఫిల్ చేశాను. ఇగో చూడండి, ఎక్కడా ఖాళీ లేదు. మొగ్గలు నిండుగా ఉన్నాయండి. ఇప్పుడు వాటిని ఏమీ చేయలేం కదా, అందుకని చెప్పేసి ఆ మట్టి దానికి ఎక్కడ పడబోయకుండా అదే కుండీల్లో వేసి ఫిల్ చేశాను అనమాట. ఈ కొమ్మలన్నీ ఆ సిమెంట్ కుండీలో ఎటువైపు అంటే అటువైపు చుట్టూ పడి ఉన్నాయి. వాటిని ఒక పద్ధతిలో కట్టి ఉంటే బుట్ట చేమంతిలాగా బుట్టలాగా వచ్చి ఉండేవి, కానీ నేను ఆ పని చేయలేదు. అదండి విషయం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు. నా వాయిస్ సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఇది ఒక వెరైటీ అనమాట. ఇది చిన్న 6 ఇంచెస్ పాట్ అనుకుంటున్నాను. ఇది దాదాపు 2019లో తీసుకొచ్చింది. అందులో ఒక వెరైటీ. ఇవి అవేం పూలు అంటారో నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఇదిగోండి మిరపకాయలు చిన్న పిందెలుగా ఉన్నాయన్నమాట. ఏదో ఒకటి రెండు సార్లు కోసేసాంలేండి అవసరానికి. వర్షం వల్ల పువ్వు మొత్తం రాలిపోయేది. 2-3 మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక వెరైటీ అన్నమాట. చూడండి నిండుగా మొగ్గలతో ఉన్నాయి అన్నీ, ప్రతిదీ మొగ్గలతో ఉంది. ఇదిగో చూడండి బాగున్నాయి కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పూలను ఏమంటారో నాకు ఇంతవరకు గుర్తు రాలేదు. వాటిని ఏమంటారో కొంచెం కామెంట్ చేయండి. అయిగోండి మిరపకాయలు చూడండి ఎలా ఉన్నాయో. వర్షం పడిందండి, వాతావరణం కొంచెం చల్లగా ఉండడం వల్ల పైకి వచ్చాను టెర్రస్ మీదకి. ఇదిగోండి కొమ్మతో నేను ప్రాపగేట్ చేసిన గులాబీ నాటు అన్నమాట, తీగ గులాబీ. దీన్ని కొంచెం మళ్ళీ కదిలిస్తే ఎక్కడ పోతుందో అని చెప్పేసి ఆల్రెడీ ఒకటి తీసి వేరు సరిగ్గా రాలేదు, దాన్ని రిపోర్ట్ చేస్తే అది చనిపోయిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా కొద్దిగా మొక్కకి ఒక 2-3 మంత్స్ తర్వాత సపరేట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇదే దీంట్లోనే 4 మొక్కలు ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.